వరుణః సన్నో భవత్వర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః సన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
కూర్చోండి.
ఓం శాంతి శాంతి శాంతి.
వీరికి ఉత్సాహం ఎక్కువ. ఆ ఉత్సాహంతోనే క్యాన్వాస్లపై చిత్రాలు చిత్రించే స్థాయికి చేరారు. మద్రాస్ గవర్నమెంట్ వారి ఫ్రీ హ్యాండ్ అవుట్లైన్ డ్రాయింగ్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. మచిలీపట్నం హిందూ కళాశాలలో బీఎస్సీ డిగ్రీ చదివారు. గుంటూరులో టీచర్ ట్రైనింగ్ కోర్సు పూర్తి చేశారు. 1985 నుండి ఆంధ్రజ్యోతి గ్రూప్ ఆఫ్ పబ్లికేషన్స్లో ఆర్టిస్ట్గా ఉద్యోగం చేస్తూ ఎన్నో కథలు, సీరియల్స్కి బొమ్మలు వేసి అందరి మెప్పు పొందారు. ఆ విధంగా ఆంధ్రజ్యోతిలో 2000వ సంవత్సరం వరకు కొనసాగారు. 2007లో టీవీ మీడియాలో ఆర్టిస్ట్గా ప్రవేశించారు. TV9లో సంస్కృతి ఛానల్లో సీనియర్ ఆర్టిస్ట్గా ఉద్యోగి అయ్యారు. ప్రైవేటుగా మోరల్ స్టూడియో వారి వేమన యానిమేషన్ 2000కు పైగా క్యారెక్టర్ బొమ్మలు, background drawing, political satire, animation స్క్రిప్ట్స్కు రూపకల్పన చేశారు. సినిమాలకు టైటిల్ రాయడం వీరి ప్రత్యేకత. నీటి రంగులు, తైల నలుపు చిత్రాలు క్యాన్వాసులపై చిత్రీకరించటం వీరికి గల మరో ప్రత్యేకత. విజయవాడ, హైదరాబాద్, గోవా, బొంబాయి, ఢిల్లీ, కేరళ, బెంగళూరు, కలకత్తా మొదలగు పట్టణాలలో ఆర్ట్ గ్యాలరీలలో వీరి చిత్రాలు ప్రదర్శనకు నోచుకోవటం, మధ్య వయస్కులయ్యుండి అంటే ఇటీవల కేఎస్ఓయులో యూనివర్సిటీలో బిఎఫ్ఏలో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ మధ్య వయస్సులో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవటం అభినందనీయం. కరతాళ ధ్వనులతో మనం అభినందించాలి. రామ్మోహన్ గ్రంథాలయానికి కార్యవర్గ సభ్యునిగా, విజయవాడ ఆర్ట్ సొసైటీ ప్రధాన కార్యదర్శిగా, రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ సెంట్రల్లో మెంబర్గా ప్రస్తుతం వీరు కొనసాగుతున్నారు. ఏపీ టూరిజం వారిచే తెలుగు రత్న బిరుదు, గుంటూరు వారిచే బాపు రమణల ప్రతిభా పురస్కారం, విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారిచే విశ్వకర్మ లెజెండ్ మొదలగునవి అందుకున్నారు. ఎందరికో ఉచితంగా డ్రాయింగ్ నేర్పిస్తున్నారు. ఇప్పటికీ వేసవి శిక్షణా శిబిరాలలో చిత్రకళ నేర్పిస్తున్నారు. చిత్రకళా రంగంలో వీరికి గల అసామాన్య కృషిని గుర్తించి 2024 సంవత్సరమునకు గాను దర్శనాచార్య డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్యులు గారి పేరిట వీరిని సత్కరించుకో ఆనందదాయకం. సమర్పణ కొండూరు వీరరాఘవాచార్యులు ధర్మనిధి, ఆలపాటి కళాయుత రవీంద్రపీఠం తెనాలి, కవిరాజ్ త్రిపురనేని భవనం, శాఖా గ్రంథాలయం తెనాలి. దయచేసి మేడం గారు, మేడం గారు ఇది మీరు అందజేయండి.
అది ఇచ్చేయండి మేడం.
సార్ మామూలుగా నించోండి సార్. వెనక్కి తిరగండి అన్నదా మేడం, చెయ్యి వదిలేసి మామూలుగా పట్టుకుంది అలా.
Okay done. Done.
అదే.
Chidambareswararao గారి ఏ పర్వాలేదు, ఎందుకంటే 40 నిమిషాల టైం ఉంది సార్. ఇవాళ మిగిల్చాం ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇంకా గోవర్ధన్
వీడియోకి, ఫోటోకి అయితే కింద.
దంపతులు ఇరువురిని దంపతులు.
ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ కల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంజ విసంవిసంతీతి నైషావార్గవి వారుణీ విద్యా పరమే వ్యోమం ప్రతిష్ఠిత ఏవం వేద ప్రతిష్టతి అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసేన మహాంతి విద్యా.
తర్వాత కాటూరి వెంకటేశ్వరరావు గారు మన మధ్య ఉన్నారు. బెల్లంకొండ వెంకట గారు, అలపర్తి వెంకటేశ్వరరావు మాస్టారు, బెల్లంకొండ వెంకట గారు. నిజానికి ఈరోజు వెంకట గారు ముందే వచ్చి ఈ కార్యక్రమానికి సహకారం అందించారు. ప్రతి సంవత్సరం వారు అటెండ్ అవుతూనే ఉన్నారు. మన ఆలపర్తి వెంకటేశ్వరరావు మాస్టర్ కానివ్వండి, మన బెల్లంకొండ వెంకట గారు, welcome sir. Alaparthi Venkateswararao master ప్రముఖ చిత్రకారులు, చిత్రకళోపాధ్యాయులు. మన తెనాలిలో ప్రతి కార్యక్రమానికి వారు అటెండ్ అవుతూ ఉంటారు. ఈఎల్వి అప్పారావు గారు ఇచ్చారు. Okay sir. ఇప్పుడు కాటూరి వెంకటేశ్వరరావు గారు, అంటే కాటూరి వారి తరఫున కనీసం ఒక నలుగురు ఐదుగురన్నా వస్తారు ప్రతిసారి. ఎందుకంటే విశేషం ఏంటంటే కాటూరి వెంకటేశ్వరరావు గారు, కాటూరి శ్రీహర్ష, కాటూరి రవిచంద్ర వీళ్ళందరూ కూడా తీసుకున్నారు కొండూరి వారి పేరుతోటి. చాలా సంతోషం కాటూరి వారు. ఓ ఆనందం, మహదానందం.
Thank you. అది ఆనంద బ్రహ్మ. ఇంకా ఆ దండ శాలువాలే తేవాలని ఏమీ లేదండి. మీరు ఎవరైనా ఆ సార్ దంపతులతోటి ఒక కరచాలనం చేసి ఫోటో దిగినా కూడా వస్తువు ఏమీ ఉండదు కరస్పర్శ. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే సత్కార గ్రహీత వందన మందారాలు అందజేస్తారు. స్పందన మందారాలు, ఆ తర్వాత వందన సమర్పణ, స్పందన వందన మందారాలు. రండి మాస్టర్, మా మాస్టర్, సంగీతం మాస్టర్ బొల్లిముంత కృష్ణ మాస్టర్ మేడం గారు, సామ్రాజ్యలక్ష్మి మేడం గారితో
మేడం గారు ఉండండి. ఓకే.
కొప్పరాజు విజయ్ సారథి రావాలి.
ఓకే.
ఇంకా మీ స్థానాల్లో కూర్చుంటే వారు స్పందన, సత్కార గ్రహీత స్పందన తెలియచేస్తారు. ఒక 1000 రూపాయలు, 1000 రూపాయలు పారితోషికంగా బహూకరిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
చెయ్యి పట్టుకో. రైట్.
స్పందన.
ఒక్కసారట వేదిక రండి, ఫోటోగ్రాఫ్. Welcome madam గారు, ప్లీజ్ రండి. ఫోటో అంటే ఒక ఫోటో తీసి
ఓకే.
సత్కార గ్రహీత స్పందన ప్లీజ్.
తెనాలి పట్టణంలో ప్రముఖమైనటువంటి చిరస్మరణీయులైనటువంటి దర్శనాచార్య డాక్టర్ కళా ప్రపూర్ణ కొండూరు వీరరాఘవాచార్యులు గారి జయంతి సందర్భంగా నాలాంటి చిత్రకారుల్ని సన్మానించడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తున్నాను. అందులో ఎంతోమంది చిత్రకారులకి ఇంతవరకు సన్మానాలు జరిగినాయి. ఇది కొండూరు వీరరాఘవాచార్య గారి చిరస్మరణీయమైనటువంటి జ్ఞాపకం నాకు. ఇది ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక మధురమైన జ్ఞాపకం. అందులో తెనాలి పట్టణంలో, తెనాలికి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే మా బంధుమిత్రులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మా తోడల్లుడు గారు రాచగొల్ల ఆనందకృష్ణ గారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, వారు నాకు తోడల్లుడు అవుతారు. వారు ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే మా విజయవాడ ఆర్ట్ సొసైటీ గౌరవాధ్యక్షులు శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారు, సూర్య శిల్పశాల వ్యవస్థాపకులు, వారు మాకెంతో ఆదరణీయులు, మాకెంతో ఇష్టమైన వారు. మా కార్యక్రమాలన్నింటినీ కూడా వారు ఎంతో ఇతోధికంగా సాయం చేస్తూ ఉండేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపినటువంటి సభాధ్యక్షులు అయినాల మల్లేశ్వరరావు గారికి, తర్వాత పావులూరి శ్రీనివాసరావు గారికి, తర్వాత మా చిన్నప్పటి నుంచి పరిచయమైనటువంటి వ్యక్తి బంధువు శ్రీ గోవర్ధన్ శాస్త్రి గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా అసలు ఈ కార్యక్రమానికి నన్ను ఎందుకు ఆహ్వానించారనేది ఒక ముఖ్య విషయం చెప్పాలి. మా పుత్ర సమానురాలు, పుత్రికా సమానురాలు శ్రీ సంతోషి నాకు ఫోన్ చేసి వాళ్ళ ఆయన గారి చేత మాట్లాడించారు. ఏమంటే మీ బయోడేటా మాకు పంపించండి అని. ఎందుకో నాకు అర్థం కాలేదు. అయినా కానీ నా బయోడేటా నాకు ఎక్కువ చరిత్ర గురించి, నా చరిత్ర గురించి ఏమిటి అని సరే నేను కొంత ఆలోచించాను. అయినా కానీ వారు పంపించమని అడిగితే నా బయోడేటాని పంపించాను. పంపించిన తర్వాత వారు ఇలా వాళ్ళ తాతగారైనటువంటి శివప్రసాద్ గారి తాతగారైనటువంటి కొండూరు వీరరాఘవాచార్యుల జ్ఞాపకార్థంగా ఈ సన్మానం జరుపుతున్నారని చెప్పేసి తెలియజేశారు. అసలు నేను ఎంతో, అసలు నాకు మాటలు రాలేవన్నమాట. ఆ అమ్మాయి నా మీద చూపించినటువంటి ప్రేమాభిమానాలు అసలు మాటలు రాలేవు, కన్నీళ్ళు మాత్రమే వచ్చినాయి నాకు, ఆనంద బాష్పాలు. ఎందుకంటే చిత్రకారుల్ని ఈ రకంగా ప్రోత్సహించేవాళ్ళు చాలా తక్కువ. అందుకని నేను అంత ఉద్వేగానికి గురి కావాల్సి వచ్చింది. తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఫస్ట్ నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇద్దరు చిరస్మరణీయులైనటువంటి వారిని గురించి ఈ సభ ప్రత్యేకంగా చెప్పింది. వారు ఎవరంటే ఒకరు డాక్టర్ కళాప్రపూర్ణ దర్శనాచార్య కొండూరు వీరరాఘవాచార్యులు గారు, తర్వాత ఈ లైబ్రరీని డెవలప్ చేసినటువంటి వెలగా వెంకటప్పయ్య గారు. వారు వెలగా వెంకటప్పయ్య గారు మాకు ఆయన ఆంధ్రజ్యోతి ఆఫీస్కి వస్తుండేవాళ్ళండి. ఆయన వస్తూ మాకు ఎన్నో విషయాలు చెప్తూ ఉండేవారు. ఆయనతో ఇక్కడ ఆ రకమైన పరిచయం ఉండేది. వారు ఎడిటర్స్తో మాట్లాడుతున్నప్పుడు మాతో కూడా స్టాఫ్తో కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఆ రకమైన పరిచయం వారితో ఉండేది. ఈ ఇద్దరి చిరస్మరణీయులలో స్మరించుకోవటం అనేది ఈ తెనాలి పట్టణంలో నాకు ఎంతో చాలా ఆనందదాయకమైంది, మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది అనమాట ఇది. ఇక ఇది నా స్పందన. Thank you so much అందరికీ. ముఖ్యంగా ఈ లైబ్రరీలో, ఈ గ్రంథాలయంలో, నేను కూడా గ్రంథాలయంలో, హలో, ఈ గ్రంథాలయంలో మీరందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని, మాలాంటి చిత్రకారుల్ని ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ఆలపాటి కళావతి రవీంద్ర పీఠం వారు కూడా మా మీద ఎంతో ప్రేమానురాగాలు చూపించి మమ్మల్ని ఈ రకంగా ఘనంగా సత్కరించినందుకు వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కొండూరు వీరరాఘవాచార్యులు గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే, జై హింద్. ఇచ్చేస్తే నాకు ఇచ్చినటువంటి ఈ రాఘవాచార్యులు గారి శిల్ప దానికి నేను దీన్ని అందిస్తున్నాను, ధర్మనిధికి అందిస్తున్నాను. ఇంకొకటి కూడా మా అమ్మాయి సంతోషి మాత మాకెంతో ప్రేమపూర్వకంగా ప్రేమ అందిస్తూ ఈ కవర్ని అందించారు. ఈ కవర్లో ఏముందో నాకు తెలియదు. దీన్ని కూడా కొండూరు వీరరాఘవాచార్యులు గారి హలో ధర్మనిధికి నేను అందజేస్తున్నాను. దయచేసి ఏమనుకోవద్దు. Thank you so much.
వస్తాడేమో వెనకరా.
Santoshi రమ్మ.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. అడ్డంగా ఏం నుంచున్నావు?
ఇది
ఇచ్చావా?
ఆరికట్ల గోవర్ధన శాస్త్రి గారికి మా ఆలపాటి కళావతి రవీంద్రపీఠం తరఫున, గ్రంథాలయం తరఫున సత్కారం చేసుకొని, ఆ తర్వాత కొండూరు వీరరాఘవాచార్యులు గారి ధర్మనిధి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి సత్కారం ఉంటుంది. ముందుగా గ్రంథాలయం తరఫున మా మేడం గారు ఇచ్చేసి అట్లా పుస్తకం.
ఏంది? మేడం గారు, శ్రీనివాస గారి దగ్గర రండి.
ముందు గ్రంథాలయం తరఫున కావూరు రమాదేవి గారి సన్మానం జరిగింది. తర్వాత మీ పేరేంటి బాబు? గోవిందేశ్వర శర్మ గారి కుమారుడు సత్యబ్రహ్మాచారి గారు మరి ఆర్గ అధిపతి వీరు. ఉంది అధిపతి. మా కూర్చోండి, మీరు భయం ఎందుకండి? తర్వాత స్వరాజ్యలక్ష్మి గారు, కొండూరు వీరరాఘవాచార్య గారి కుమార్తె గారు, మరి వారి దంపతులకి సన్మానం అందజేస్తున్నారు. పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి శాస్త్రి గారు.
ఏం చేస్తున్నాడు?
రమాదేవి మేడం గారు వందన సమర్పణ చేస్తారు.